ఎస్, లగచర్ల కలెక్టర్ ఘటనకి సంబంధించి తాజా సమాచారం అందుతుంది. ఇవాళ పట్నం నరేందర్ రెడ్డి కస్టడీ పిటిషన్ పై విచారణ జరగనుంది. కేసులో A1 గా ఉన్నారు పట్నం నరేందర్ రెడ్డి. లగచర్ల ఘటనలో ఇప్పటి వరకు 21 మందిని అరెస్టు చేశారు పోలీస్ అధికారులు.
స్టేషన్ కు ఐజీ సత్యనారాయణ కూడా చేరుకుంటున్నారు. ఈ రోజు ఉదయం డీటీసీ కూడా చేరుకున్నారు. తను కూడా అక్కడ సుదీర్ఘంగా జడ్జి లీవ్ లో ఉన్నటువంటి కారణంగా నిందితులు ఎవరైతే
ఎస్, ఇవాళ పట్నం నరేందర్ రెడ్డి కస్టడీ పిటిషన్ పై విచారణ జరగనుంది. కేసులో A1 గా ఉన్నారు పట్నం నరేందర్ రెడ్డి. లగచర్ల ఘటనలో ఇప్పటి వరకు 21 మందిని అరెస్ట్ చేశారు పోలీస్ అధికారులు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా కరెస్పాండెంట్ సాగర్ ఫోన్ ద్వారా అందిస్తారు. సాగర్, చెప్పండి, ఇది పక్కా ప్లాన్ ప్రకారమే చేశారనేసి ఐజీ సత్యనారాయణ చెప్పడం, ఆ స్టేట్మెంట్ పాస్ చేయడం మనం చూసాము. అయితే ఈ ప్లాన్ ఎవరు అమలు చేశారు, ఎన్ని రోజుల నుంచి అమలు చేస్తున్నారు, ఎంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు, దీనికి సంబంధించి మీ వద్ద ఉన్న పూర్తి సమాచారం ఏ విధంగా ఉంది?
లగచర్ల ఘటనకు సంబంధించి కూడా పోలీసుల విచారణ క్రమంలో కేటీఆర్ పాత్ర గురించి కూడా పట్నం నరేందర్ రెడ్డి అయితే ఒక వాంగ్మూలం ఇచ్చినట్లు కూడా పోలీసులు తమ రిమాండ్ నివేదికలో అయితే పేర్కొన్నట్టుగా కూడా తెలుస్తుంది. అంతేకాకుండా ప్రభుత్వాన్ని అస్థిపరచాలన్న కేటీఆర్ ఆదేశాల మేరకే సురేష్ ను పురమాయించారని కూడా పోలీసులు పేర్కొన్నారు. ఈ క్రమంలోనే నరేందర్ రెడ్డి సెల్ ఫోన్ ను పోలీసులు జప్తు చేశారు. అందులోని కాల్ డేటా సమగ్ర విశ్లేషించేందుకు న్యాయస్థానంను కూడా అనుమతి కోరి సెప్టెంబర్ 1వ తేదీ నుంచి దాడి జరిగిన రోజు వరకు కూడా సురేష్ కు నరేందర్ రెడ్డికి మధ్య దాదాపుగా 84 ఫోన్ కాల్స్ సంభాషించినట్టుగా కూడా పోలీసులు అయితే ఒక నిర్ధారణకు వచ్చారు. ఈ నెల 2, 9 తేదీల మధ్య అత్యధికంగా దాదాపుగా 34 కాల్స్ ఉన్నాయని కూడా పోలీసులు అయితే ఒక నిర్ధారణకు వచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికైతే కూడా దాడిలో పాల్గొన్న 42 మందిని గుర్తిస్తే వారిలో 19 మందికి మాత్రమే అసలు అక్కడ భూమే లేదని కూడా తేలింది. మిగతా వాళ్ళకు భూమి ఉంది, వాళ్ళందరినీ కూడా వదిలిపెట్టాం, వాళ్ళకి ఎటువంటి ఇందులో సంబంధం లేదంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ప్రాథమిక విచారణ ఎన్నో విషయాలు వెలుగులోకి వచ్చాయని కూడా ఇటు బోగమోని సురేష్ ఉద్దేశపూర్వకంగానే కలెక్టర్ ను అక్కడికి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి అతనికి చెప్పి అతన్ని నమ్మించి రైతులంతా కూడా అక్కడ ఉన్నారు, అక్కడికి వెళ్దాం రండి అని చెప్పి అతన్ని ఉద్దేశపూర్వకంగా పథకం ప్రకారమే తీసుకెళ్లినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ ఏదైతే పథకం ప్రకారమే కొందరికి మద్యం డబ్బులు ఇచ్చి కూడా దాడికి ప్రేరేపించారని కూడా పోలీసుల విచారణలో అయితే తేలినట్టుగా కూడా తెలుస్తుంది. ఇప్పటికే ఈ బోగమోని సురేష్ ఎవరైతే ఉన్నారో ఆయన పరారీలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆయన కోసం 4 బృందాలు ఏర్పాటు చేసి గాలింపు చర్యలు ముమ్మరం చేసినట్టుగా కూడా ఇప్పటికే పోలీసులు అయితే తమ కొన్ని అక్కడక్కడ ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లు చెప్తున్న పరిస్థితి. దాడి పాల్గొన్న వారిలో భూములు కోల్పోతున్న పలువురు రైతులను కూడా వాళ్ళు వారించారని, తాము అక్రమంగా ఎవరిని అరెస్ట్ చేయడం లేదని కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి. ఇప్పటి వరకు కూడా 21 మందిని కూడా అదుపులోకి తీసుకొని రిమాండ్ కు తరలించామని, దీని వెనుక ఎవరున్నా కూడా వారిని వదిలే ప్రసక్తి లేదంటూ కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే కూడా పట్నం నరేందర్ రెడ్డిని విచారణ చేస్తామని కూడా కోర్టుకు ఒక పిటిషన్ కూడా ఇచ్చారు. చెర్లపల్లి జైల్లో అతను విచారణ చేస్తే మరి దీని వెనుక ఎవరున్నారు ఏంది అనేది కూడా తెలిసే ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు అయితే ఇప్పటి వరకు.
Right, thanks for the update Sagar.